చూడండి, ఆపోజిట్ సెక్స్ ఫ్రెండ్షిప్లు చేయకూడదు. మీకు ఇష్టం ఉండదు ఆ మాట. ఏం చేస్తే తప్ప? ఒక భక్తి కలిగిన, ప్రార్థన కలిగిన, ఒక మంచి క్యారెక్టర్ కలిగిన వ్యక్తితో నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తే ఆ ఆశీర్వాదం, ఆ దీవెన నువ్వు పొందుకుంటావు. ఈ దినాల్లో చూడండి, సహవాస దోషం, నీ భక్తి, నీ ఆత్మీయత పాడైపోవడం గల కారణం ఏంటో తెలుసారా? నీ సహవాసం. బైబిల్ చెప్తుంది, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపేస్తుందంట. దుష్టులతో సాంగత్యం, లోకస్తులతో, అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకూడదు అని బైబిల్ చెప్తే మనం అంతా బైబిల్కి రివర్స్. మళ్ళీ దేవుడు అంటాం, భక్తి అంటాం.